ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. సంపూర్ణ కార్తీక మహాపురాణము తొమ్మిదవ రోజు పారాయణము, సప్తదశాధ్యాయము. పూర్వోక్త ఉద్భుత పురుషునికి అంగీర అంగీరసుడు ఇలా ఉపదేశిస్తున్నాడు. నాయనా, ఒకప్పుడు కైలాసములో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నీకు నేను ఇప్పుడు చెబుతాను, శ్రద్ధగా విను. కర్మబంధము ముక్తి కార్యము, కారణము స్థూల సూక్ష్మము, ఈ ద్వంద్వ సంబిత సంబంధితమే దేహమనబడుతుంది. జీవుడంటే వేరెవరో కాదు, నేనే. అప్పుడు నేనెవర్ని అని నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మనై ఉన్నాను, ఇది నిశ్చయము అనే సమాధానమే వస్తుంది. పురుష ఉవాచ. అంగీరస, నువ్వు చెప్పిన వాక్యార్థ జ్ఞానము నాకు తట్టడం లేదు. నేనే బ్రహ్మను అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదార్థమును గురించి తెలిసి ఉండాలి కదా. ఆ పదార్థ జ్ఞానము కూడా లేనివాడనైన నాకు మరింత వివరంగా చెప్పమని కోరుతున్నాను. అంగీరస ఉవాచ. అంతఃకరణానికి, తద్వ్యాపారాలకి, బుక్షికి, బుద్ధికి సాక్షి సత్ చిత్ ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకో. దేహము కుండవలే రూపాధివత్గా ఉన్న పిండశేషము ఆకాశాది పంచభూతాల వలన పుట్టినది అయిన కారణంగా ఈ శరీరము ఆత్మేతరమైనదే తప్ప ఆత్మ మాత్రం కాదు. ఇదే విధముగా ఇంద్రియాలు గాని, అగోచరమైన మనస్సు గాని, అస్థిరమైన ప్రాణము గాని ఇవేవి కూడా ఆత్మ కాదు అని తెలుసుకో. దేని వలనైతే దేహేంద్రియాల ఆదులన్నీ భాసమానములు అవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకొని ఆ ఆత్మ పదార్థమే నేనై ఉన్నాను అనే విగిత్సను పొందు. ఏ విధంగానైనా అయస్కాంతమని తాను ఇతరుల చేత ఆకర్షింపబడకుండా ఇనుమును తానాకర్షిస్తుందో అదేవిధంగా తాను నిర్వికారి అయి బుద్ధ్యాదులను సైతము చలింపచేస్తున్నదే దానిని ఆత్మవ్యాచమైన నేనుగా గుర్తించు. దేని సాన్నిధ్యము వలన జడాలైన దేహేంద్రియ మనపానులు మన ప్రాణులు భాసమానాలవుతున్నాయో అదే జనన మరణరహితమైన ఆత్మగా భావించు. ఏదైతే నిర్వికారమై నిద్రా జాగ్రత్త స్వప్నాదులను వాటి ఆద్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపచేసే దీపం ఘటితమైనట్లే దేహేతరమై నేననబడే ఆత్మ చేతనే దేహాదులన్నీ భాసమానాలవుతాయి. సమస్తము పట్ల ఏర్పడుతుండే అనుహ్ అగోచర ప్రేమ ప్రేమైకారమే నేనుగా తెలుసుకో. దేహేంద్రియ మనః ప్రాణాహ ప్రాణాహంకారాల కంటే విభిన్నమైనది జనితత్వ అస్తిత్వ వృద్ధి గతత్వ పరిణామత్వ క్షీణత్వ నాసంగతత్వాలనే షడ్వికారాలు లేని దానినే ఆత్మగా, అదే నీవుగా, ఆ నీవే నేనుగా, నేనే నీవుగా, త్వమేయ త్వమేవాహంగా భావించు. ఈ విధంగా త్వం అనే పదార్థ జ్ఞానాన్ని పొంది తత్కారణాత్ వ్యాపించే స్వభావము వలన సాక్షాద్విధిముఖంగా తచ్చబ తచ్చబ్దార్థాన్ని గ్రహించాలి.
అతః శబ్దానికి బ్రహ్మణమైన ప్రపంచమని అర్థం. వ్యావృత్తి అంటే ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ ఒక ఒకటొకటిగా ప్రతిదానికి కొట్టిపారేయడం వలన ఈ చెయ్యి బ్రహ్మ కాదు, ఆ కాలు బ్రహ్మ కాదు అనుకుంటూ ఇది కాకపోతే మరి ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా మిగిలేదే ఆత్మ అని అర్థం. ఇక సాక్షాద్విధిముఖాత్ అంటే సత్యం జ్ఞానం అనంతరం అనంతం బ్రహ్మ అనే వ్యాఖ్యల ద్వారా సత్యత జ్ఞానం ఆనందాల వలన ఆత్మ నర నరయగలగాలని అర్థము. ఆ ఆత్మ సంసార లక్షణ వేష్టితం కాదని, సత్యమని, దృష్టి దృష్టిగోచరమని కాదని, చీకటిని ఎరుగనిదని లేదా చీకటికి అవతలదని పోల్చి చెప్పడానికి వీలు లేనంతటి ఆనందమయమని, సత్యప్రజ్ఞాది లక్షణయుతమని, పరిపూర్ణమని పూర్వోక్త సాధనల వలన తెలుసుకో. అబ్బాయి, దేనినైతే స్వర్ సర్వజ్ఞం పరేశం సంపూర్ణం శక్తిమంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మ నేనేనని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యాల చేత జీవాత్మ రూపాన జగత్ జగత్ప్రవేశము ప్రవేశిత జీవులను గురించిన నియంతృత్వము, కర్మ ఫలప్రదము ప్రదత్వము, సర్వజీవ కారణ కర్తృ కర్తృత్వము దేనికైతే చెప్పబడుతూ ఉందో అదే అదే బ్రహ్మగా తెలుసుకో. లేదా ఆత్మత్వం అంటే నువ్వే అనగా నువ్వే అనగా పరమ పరబ్రహ్మమని అర్థం. ఓ జిజ్ఞాసు, అద్వయానంద పరమాత్మయే ప్రత్యగ్ ప్రత్యగాత్మ. ఈ ప్రత్యగాత్మే ఆ పరమాత్మ. ఈ ప్రకారమైన తాదా తాదాత్మ్యత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్ శబ్దార్థం తనేనని, త్వం శబ్దము సాధనమే గాని ఇతరం కాదని తెలిసిపోతుంది. నీకు మరింత స్పష్టముగా అర్థమవడం కోసం చెబుతున్నాను విను. త్వత్వమసి ఈ వాక్యానికి అర్థం తదాత్మము అనే చెప్పాలి. ఇందులో వ్యాఖ్యార్థమై వ్యాఖ్యా వ్యాఖ్యార్థాలైన కించిజ్ఞత, సర్వజ్ఞత విష్టులైన జీవేశ్వరులను పక్కన పెట్టి లక్ష్యార్థాలైన ఆత్మలనే గ్రహించినట్లయితే తదాత్మ్యము సిద్ధిస్తుంది. వేదాశంక కలిగితే లక్షణావృత్తి నాశ్రయించాలి. అందులో భాగలక్షణ అనే దాని వలన ఇది సాధింపబడుతూ ఉంది. అహం బ్రహ్మాస్మి అనే వాక్యార్థ బోధ సిద్ధ స్థిరపడే వరకు కూడా సమస శమదమాది సాధన సంపన్నితో సంపత్తితో శ్రవణ మనది మనదికాలను ఆచరించాలి. ఎప్పుడైతే శృతి వల్లనో గురు కటాక్షము వల్లనో తాదాత్మ్య బోధ సిద్ధి స్థిరపడుతుందో అప్పుడు ఈ వర్తమాన సంసార సంసారలంపటము దానికదే పుట్టుకను పుట్టుక్కున తెగపడుతుంది. అయినా కొంతకాలము ప్రారబ్ధ కర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమవడంతో పునరావృతి రహితమైన స్థాయిని చేరుతాము. దానినే మోక్ ముక్తి మోక్షము అంటారు. అందువల్ల ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణమును చేస్తుండడం వలన ప్రారబ్ధాన్ని అనుసరించి ఆ జన్మలోనే గాని లేదా ప్రారబ్ధ కర్మ ఫలము అధికమైతే మరు జన్మలోనైనా వివిధ మోక్ష విద్యాభ్యాస పరులై జ్ఞానులై కర్మబంధాల్ని త్రెంచుకుని ముక్తులవుతారు. నాయనా, బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తినిచ్చేవి ఫలపరిత్యాగ కర్మలు అని ఆపాడు అంగీరసుడు. అంగీస అంగీరసుడు చెప్పినది విని ఆ ఉద్భూత పురుషుడు కర్మయోగాన్ని గురించి ప్రశ్నించడంలో ప్రశ్నించడంతో అంగీరసుడు ఇలా చెబుతున్నాడు. చక్కటి విషయాన్ని అడిగావు, శ్రద్ధగా విను. సుఖ దుఃఖాది ద్వంద్వాలన్నీ దేహానికే గాని తదతీతమైన ఆత్మకు లేవు. ఎవడైతే ఆత్మానాత్మ సంశయగ్రస్తుడో వాడు మాత్రమే కర్మలను చేసి తద్వారా చిత్తశుద్ధిని పొందినవాడై ఆత్మజ్ఞాని కావాలి. దేహధారి అయిన వాడు తన వర్ణాశ్రమ విద్యుక్తాలైన స్నాన చౌదకాది కర్మలను తప్పనిసరిగా చేసి తీరాలి. స్నానము చేయకుండా చేసే ఏ కర్మ అయినా సరే ఏనుగు తినిన వెలగపండులా నిష్క నిష్ఫలమే అవుతుంది. అందున బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమై ఉంది. అది రోజున ప్రాతస్నానం చేయలేని వాళ్ళు సూర్యాచ సూర్య సంచారము కల తుల, కార్తీక, మకర, మాఘ, మేష, వైశాఖాలలోనైనా సరే చెయ్యాలి. జీవితంలో ఈ మూడు మాసాలైన ప్రాతస్నానం చేసేవాడు సరాసరి వైకుంఠాన్నే పొందుతాడు. చతుర్మాస్యాది పుణ్యాల పుణ్యకాలాల్లో కానీ చంద్ర సూర్యగ్రహణ పర్వాలలో కానీ స్నానము చాలా ప్రధానము. గ్రహణ గ్రహణాలలో గ్రహణకాల స్నానమే ముఖ్యము. సర్వకాలములయందు బ్రాహ్మణులను బ్రాహ్మణులకు పుణ్యకాలాల్లో సర్వ ప్రజలకు స్నాన సంధ్యా జప హోమ సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి. స్నానాన్ని వదిలినవాడు రౌరవ నరకగతుడే పునః కర్మ భ్రష్టుడిగా జన్మిస్తాడు. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాలన్నింటిన సర్వోత్తమమైనది Kartikamasam.
వేదాన్ని మించిన శాస్త్రము, గంగను మించిన తీర్థము, భార్యతో సమానమైన సుఖము, ధర్మతుల్యమైన స్నేహము, కంటికంటే వెలుగు లేనట్లుగానే కార్తీక మాసంతో సమానమైన పుణ్యకాలము గాని, కార్తీక దామోదరుని కన్నా దైవము గాని లేడని గుర్తించు. కర్మ మర్మాన్ని తెలుసుకొని కార్తీకంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠమును చేరుతాడు. నాయనా, విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమ దశమ్యంతంలో పాలసముద్రాన్ని చేరి నిద్రామిషతో శయనిస్తాడు. పునః హరిబోధిని అనబడే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నడుమ నాలుగు మాసాలనే చాతుర్మాసము అంటారు. విష్ణువునకు నిద్రాసుఖ ప్రదమైన ఈ నాలుగు నెలలు కూడా ఎవరైతే హరిధ్యానమును పూజలను చేస్తుంటారో వాళ్ళు పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విషయమై ఒక పురాణ రహస్యాన్ని చెబుతాను విను. ఒకానొక కృతయుగంలో విష్ణువు లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదుడు అక్కడకు వెళ్ళి వారికి మ్రొక్కి, హే శ్రీహరి, భూలోకంలో వేద విధులు అడు అడుగంటాయి. జ్ఞానులు సైతం గ్రామ్యాస గ్రామ్య సుఖాలకు లోనై పోతున్నారు. ప్రజలంతా వికర్ములై ఉన్నారు. వారెలా విముక్తులవుతారో తెలియక నేను దుఃఖితుడవుతున్నాను అని విన్నవించాడు. నారదుని మాటలను విశ్వసించిన నారాయణుడు సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి తీర్థక్షేత్రాదులలోనూ బ్రాహ్మణ పరిషత్ పట్టణాలలోనూ పర్యసించసాగాడు. కొందరు ఆ దంపతులకు అతిథి సత్కార్యాలు చేశారు. కొందరు హేళన చేశారు. ఇరుకొందరు ఇంకొందరు లక్ష్మీనారాయణ ప్రతి పటిమలను పూజిస్తూ వీళ్ళని తిరస్కరించారు. కొందరు అభక్ష్యాలను పాపాచరణులని వారిని చూచిన శ్రీహరి ప్రజోద్ధరణ చింతనామానసుడై చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడనే ఋషి తన శిష్యగణ సమేతముగా వచ్చి ఆయనను ఆరాధించాడు. అనేక విధులుగా స్తుతించాడు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యే సప్తదశ అశా అష్టాదశాధ్యాయో సమాప్తః. తొమ్మిదవ రోజు నాటి పారాయణం సమాప్తం. ఓం నమ శివాయ. మరలా రేపు పదవ రోజు పారాయణంతో పలు కలుసుకుందాం. ధన్యవాదాలు.